హాయ్ అన్న, ఇది పిల్ల ఛాయిస్ జారిపోయింది, లోన ముక్క కట్టాము, బోల్డ్ ఎక్కించేద్దాం. మెకానిక్లు అయితే బోల్డ్ బిగించేశారు. మనం ఇప్పుడు జారకుండా మళ్ళీ ఆర్పిఎం టాగాలు పెడతాం. లోడ్లు ఎక్కువ వేసినప్పుడు పీకేసిద్ది వెనక్కి. లోడ్లు బండికి మించి లోడ్ వేస్తే వీక్ ఉన్నా పీకేసిద్ది, బోర్డు వీక్ ఉన్నా బోర్డులు ఊడిపోయినా పీకేస్తుంది. అందుకనే ఇప్పుడు బోల్డ్ ఊడిపోయినా మనం టాగాలు ఆర్పిఎం టాగాలు పెట్టేస్తున్నాం కాబట్టి కూడదు, ఇప్పుడు గట్టిగా ఉంటుంది. కింద కూడా పెట్టాలి, ఒక పక్కనే కాదు, రెండు పక్కల పెడితేనే గట్టిగా ఉంటుంది. మెకానికల్ బిగించిన బోర్డు ఎదర పక్క కూడా చిన్న టాగా పెట్టాలి జారకుండా. ఇప్పుడైతే కింద పైన వెల్డింగ్ పెట్టేసాం కాబట్టి పైకి లేపేస్తాం, కంటిన్యూగా తోలుకోవచ్చు అన్న.